ఎక్కడ పోయి ఈడ ఉండాలని చెప్పారు వస్తే నాయనలు. ఐదు సంవత్సరాల బాండ్ రాసిచ్చి బాండే రాసిచ్చినారు. ఐదు లక్షలకు ఐదు బొట్లు కూడా ఎన్నికలే నాయనలు. చూస్తా చూస్తా ఇంకా రెండు నాలుగు చూసి ఈయన అన్నని ఏం చేయాలో చేస్తా గబ్బునాయనని. రేయ్ రేయ్ నిలబడా,
ఏయ్, ఏయ్.
ఎవరైనా తెలుసా?
ఎంత నేను ఎతుకుతుండా ఒకటే ఎతుకుతుండా నేను.
ఏ నాకు తెలియదు.
ఎవరప్పా నువ్వు?
ఎవరా అంటే నీకు కనపడలేదా పొద్దు?
ఏంది ఏం కనపడలేదా అంటాడు.
ఇంతకీ ఎవరు నువ్వు, ఏం కదా?
కాదు, ఎవరప్పా నువ్వు?
డబ్బులు తీసుకున్నప్పుడు కనపడలేను నీకు?
డబ్బులా? ఏం డబ్బులు?
ఏం డబ్బులు?
ఆ?
వాయ్ అబ్బా, ఏం మాట్లాడతావో ఏం మాట్లా ఇతనే
ఎవరిని అడుగుతున్నావు? నన్ను అడుగుతావు, ఆ మనిషిని అడుగుతున్నావు, ఎవరు ఇవ్వాలా నీకు?
నే
మళ్ళీ నన్ను అడుగుతావే నువ్వు?
నువ్వు కాదు, నువ్వు నిలబెట్టినా మీరు నేను ఎంత ఇద్దరు వస్తుంటే.
అట్లనా? కాదు, ఏమన్నా ఇప్పించుకునేటివే?
ఏ లేదబ్బా, లేదు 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 లేదు.
ఏ ఈ మాట మాట్లాడుతూ దయచేసి చెప్తున్నా. ఏమి ఐదు లక్షలు ఇచ్చిన, ఐదు లక్షలు
ఐదు లక్షలా?
ఎవరిని ఎదురుకి ఇచ్చినావప్పా? అడుగుతున్నావు గట్టిగా ఐదు లక్షలు అని.
ఎవరి ఎదురుగా అంటే ఎవరి ఎదురుగా ఇవ్వాలా? వాడిని అవసరం ఉండి వాడు తీసుకున్నాడు,
మరి ఎవరు ఉందా ప్రూఫ్?
కాదు మనిషి
ప్రూఫ్ ప్రూఫ్ ఉందా?
ఆయన ఆయన అవసరం ఉండే తీసుకున్నాడు. పత్రం రాసినాడు, ఉండయి పత్రాలు.
పత్రం తీసుకురాపో.
కాదప్పా, నువ్వు ఎవరో మేము దినం వాకింగ్ వస్తాం వీడికి, నిన్ను ఎప్పుడు చూడలేదు, నువ్వేం గట్టిగా మాట్లాడుతున్నావు?
ఓ అడుగు, ఆయన అడుగు, ఆయన అడుగు.
అదే కదా.
ఏమని ఇచ్చినా
ఏ నేను తీసుకోలేదు.
ఈ మాట మాట్లాడితే బాగుండొచ్చు చెప్తున్నా.
ఉండనా?
ఆ పొద్దు ఎట్ట తీసుకున్నావో ఐదు లక్షలు అట్టే చెప్తున్నా.
కాదు, సరే సరేలే, ఏం మానం గీనం పోతుందని ఏమన్నా దాచిపెడుతున్నావా నా దగ్గర? ఏమన్నా ఏమన్నా ఇప్పించుకుంటే ఇచ్చేయలే
ఏ లేదబ్బా, లే ఏమి ఇచ్చేదేం లేదు.
అదే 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 అడుగు, బాగా గట్టిగా అడుగు.
నిజంగా.
నిజంగా నాకేమీ లేదంటే
అదో చెప్తున్నా చూడు, మర్యాద చెప్తున్నా.
కాదప్పా, ఈ మనిషేనా?
అతనే
సైజు గీజు చూడు, సైజు.
ఇట్లనా?
ఇట్టే ఎలా అదే ఎత్తు అదే ఏమి అదే ముఖమే అదే.
లావు పొడువు పొట్ట, అదే పొట్ట
నాకేమి కళ్ళు పోయినా నాకేమన్నా తిక్కోని చేస్తున్నారు, నన్ను తిక్కోని చేస్తున్నారు మీరు.
ఎప్పుడు ఏమన్నా కాదప్పా,
ఇంతకు యా ఊరు మీది?
కాదు
ఎవరు పత్రం రా పత్రం చూడిపో, ఎవరుందో యా యా గ్రామమో చూడిపోదంటే నీ పత్రం చూడయా అని తీసుకొస్తా.
ఆ పత్రంలో ఉందా? ఆధార్ కార్డు ఉందా ఇది?
కాదప్పా, ఇంత గట్టిగా అడుగుతున్నావు.
నా ఇంట్లో ఉండే పత్రాలు తెచ్చిస్తా.
యా ఎక్కడిచ్చింటివి?
ఎక్కడ? ఇక్కడనే ఇచ్చిన, ఇదే ఇదే స్థలంలో ఇచ్చిన.
ఇక్కడనా? ఎవడన్నా ఊరు బయట ఇస్తాడా డబ్బులు?
ఇక్కడనే ఉంటాడు కదా అని వచ్చినా కనపడ్డాడు.
అదే ఊరు బయట ఎట్లా ఇస్తావా?
ఏది ఊరి బయట? ఇది ఊరి బయట అంటారా?
సరే ప్రూఫ్, సంతకాలు.
చెట్లు ఇండ్లు
సరేలే, ఏ ఏ దానికన్నా అడిగిండే నీకు?
ఏ కావాలో అవసరం ఉంది, పెండ్లి ఏదో పెట్టుకుండా కార్యం ఉంది పిల్లలది అని అని అన్నాడు.
అవునా, నిన్న పెళ్లి చేస్తే ఈ డబ్బులతోనేనా ఏమన్నా?
అదే అదే కరెక్ట్.
నాకేం మతకలేదా ఇతనికి, ఇతనితో డబ్బులు తీసుకున్నట్లు నాకేం లేదు.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా మతికొచ్చింది నీకు, కరెక్ట్ చెప్పినావు.
కాదు, నువ్వు చీటీ వ్యాపారం చేస్తావా?
అవు
నేను చూస్తుంటే పేపర్లు ఎత్తుకునేది ఎట్లుంది కానీ చీటీ వ్యాపారం లెక్క లేవే.
నీకు ఎట్ట కనపడతామా? ఐదు లక్షలు ఇచ్చినాడు పేపర్ ఎత్తుకు తింటాడా?
లే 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 పేపర్లు ఎత్తుకునేవాడు పొరపాటున నాకు
కాదులే,
చూడు, అట్లా కాదు, ఏమన్నా పొరపాటు పడినావు చూడు.
డబ్బులు ఇస్తున్నాడు చూసుకో.
పొరపాటు ఏం లేదు.
ఎందుకంటే పది మంది ఉన్నారు ఈడ,
అవులే.
అవు
మానం పోతే కష్టము. బాగా ఆలోచించి అడుగు. ఏమి ఏమంత అర్జెంట్ ఉండే నీకు ఐదు లక్షలు ఇప్పించుకునేది?
లేదు, నేను ఇప్పించుకోలేదు.
మళ్ళీ అతను గట్టిగా అడుగుతున్నాడంటే ఇంకా ఆలోచించాల్సిందే.
పత్రం తీసుకురాపో.
కాదు, నీకేమంత తక్కువ, నీకు ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి, బిజినెస్ ఉంది, ఐదు లక్షలు ఏమి మొన్ననే వేరేనికే పది లక్షలు ఇస్తేవి, నువ్వు ఐదు లక్షలు ఎట్లా ఇప్పించుకుంటావు అబ్బా?
అన్నీ ఉన్నాయిరా. అవు అవు తనలో తను మాట్లాడుకుంటున్నాడు, పిచ్చోడు ఉంటాడు.
అదే నాకు అనుమానం వస్తుంది.
చూడనా,
పిచ్చోడు చూడుగా చూడుగా.
ఏమన్నాడు?
ఇదే ఫోన్ వస్తుంది చూడు.
ఆ ఫోన్ వస్తుంది. పిచ్చోడే నిజంగా.
ఫోన్ కూడా ఉందన్నా, మనం చెప్తే కానీ వినడా మనిషి, మనం చెప్తేనే ఒక్కోటి ఎత్తుకుంటుంటాడు చూడదా.
ఆ ఉంది. అవు ఈనాడు ఈనాడు అవు. ఓ
హలో,
సరే సరేలే.
సరే సరేలే.
మీకెందుకయ్యా ఇచ్చిన వాటైతే నేను వచ్చేంత వరకు ఉండనేనా?
చూస్తున్నాం. ఉన్నా మీడు కూడా ఇద్దరం.
ఏం అరటి పండ్లు పెడతావా?
నీ ఇష్టానుసారంగా ఇచ్చిపోతే ఎట్లా? మళ్ళీ అంతే కదా. చెప్తున్నా చూడు, కరెక్ట్గా ముట్ట చెప్పి ఎంచిచ్చి ఇంట్లో ఏమి ఎన్నాళ్ళ వడ్డీ ఇవ్వాలా, ఎన్నాళ్ళ అసలు ఇవ్వాలా, మొత్తం రెండు కలిపి ఇచ్చేసి.
ఆడు కూడా ఎవరో ఇయ్యాలేమో.
అంతే అంతే, మీ ఇష్టం.
అవునులే అవునులే.
చించి తర్వాత నేను వచ్చినాక ఇస్తా బాండ్లు.
దండికి ఇచ్చినాడు అన్న బయట.
చించుతా, చించి చెల్లు పెట్టిస్తారా?
ఇచ్చినాడు ఇచ్చినాడు.
ఓకే కాదు, నాకెందుకు నీ సొమ్ము వద్దొద్దు అట.
అవును అవునులే అవును అవునులే
పాపి సొమ్ము పరల సొమ్ము అంటారు,
అవు
బా
నాకు అవసరం లేదు.
అవునులే అవునులే.
తమాషగా ఉందా నీకేమి?
ఏం పని మనిషి అవును, నాకు ఏమన్నా ఇప్పించుకున్నావా ఏం కదా, అంత గట్టిగా పట్టుకుంటున్నాడు, వ్యాపారస్తుడే ఉంటున్నాడు మనిషి.
అదే అదే అదే, సరే సరేలే సరేలే,
లే వ్యాపారస్తుడే.
ఉండు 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 మాట్లాడండి చెప్తాను.
మాట్లాడండి మాట్లాడండి
నీకు వచ్చినాక ఇస్తా నేను.
అవులే
రా సాయంత్రం రా, సాయంత్రం ఐదుకో ఆరుకో రా.
అవులే కూర్చుందాం ఇంకా.
రా.
లోపల ఉన్నవి మీ బాండ్లు మీ పత్రాలు అంతా మీకు సెలవు చేసి ఇస్తా. కరెక్ట్గా నీకు లెక్క ఎంత ఎంత తెచ్చినావు ఎంత లేదో
ఎంత ఇచ్చినాడో. ఇట్లే ఉంటారనా డబ్బులు
అవు
అసలు వడ్డీ అంతా కలిపేయాల.
ఉన్న వాళ్ళు ఇట్లే ఉంటారు.
అవు
అయ్యా మీకెందుకయ్యా గుద్దనారు మూసుకోండి.
కాదు కాదప్పా, కాదు, యాడికి పోతున్నావు?
సరే సరే సరే, మంచిది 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 మంచిది.
డబ్బులు బాగా ఉన్నట్లున్నాయి నువ్వు, నీకైనా స్కూటీ చూడే.
సరే సరే మంచిది.
ఏ కోటేశ్వరుడే.
ఏంపా
ఏంలే ఏమనుకోద్దండి, ఏమి
ఏమనుకోవాలా మళ్ళా?
ఏమనుకోవాలి మళ్ళీ?
ఏమనుకోద్దండి,
ఏం బలం ఉన్నాడు మనిషి?
ఏమి
పొరపాటు ఏం డబ్బులు వేరే మంచి ఇచ్చిపోయినా నాకు ఇంట్లో.
మళ్ళీ ఈ మనిషి ఎవరు?
నేను తిట్టే ఉంటాడు మనిషి, సేమ్ ఇట్టే ఉంటాడు, వాడి ఇంట్లో ఇచ్చిపోయినాడంట.
నేనెవరిని చెప్తున్నా, నేను తీసుకోలేదయ్యా
కాదప్పా
కరెక్టే కరెక్టే,
అడ్డు కదా.
కాదు, ఎంత బాగా కరెక్టే.
సేమ్ నువ్వు ఎట్లా ఉండవు అట్టే ఉంటావు చూడు, పొట్ట ఇట్లా ఉంటుంది మంచి.
ఇన్ని మాటలు అంటివి, గుద్ద వాళ్ళకి ఇప్పించుకుంటివి అంటివి, తలకాయ లేదా అంటివి,
అలా అనాలా
అంటివి అంటివి అంటివి
ఆ ఈ మనిషే అంటివి, ఈ లావే అంటివి, ఆ ఈ పొట్టే అంటివి.
అవ్వబ్బా, ఉన్న విషయం అన్నాను, ఏ
ఏ అంటివి.
మళ్ళీ నీకు గుర్తు కాదప్పా.
తప్పేమన్నా నేనా?
తప్పేమన్నా
కరెక్ట్ ఉండే అన్ని.
ఇన్ని మాటలు అన్నప్పుడు పది మంది విన్నారు ఈడ. మళ్ళీ
తోలుకొస్తాముడు.
ఎవరున్నాడా?
ఏ మానం మరది ఏమన్నా నీకు ఊర్లో మానం ఊరు వస్తుంది కాదు
ఏ రా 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 రండి రండి సోమన్న లింగన్న రండి.
నీ మొక్కుతారా?
కాదప్పా, ఉండు ఊరుండు అట్లా కాదు.
ఏ కొట్టి చదువుడు లేకపోతే
నువ్వు ఈ మనిషి ఏమనుకున్నావు? నువ్వు ఊర్లో పెద్ద మనిషి మనిషి ఈ
పెద్ద మనిషిని
అవులే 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 అవులే
మనిషిని ఇంత పట్టుకొని ఈ మనిషి పది మందికి ఇచ్చేవాడు. నువ్వు ఈ మనిషి నీకు అప్పు అంటే మాన మర్యాద పోయింది.
అవులే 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 ఇసనా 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 ఇసనా
ఒక పని చేయి, ఏమన్నా ఎట్లా చేద్దాము?
ఏం లేదు వేసేదంగా.
అన్నా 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 నీకు వాళ్ళ మొక్కుతాను
యా ఊరినిది కాదు,
యా ఊరు?
నీకు ఎవరు పక్కన లేనా వచ్చినాను.
యా ఊరినిది. మళ్ళీ నువ్వు పక్కన ఊరోనివి, ఈ పక్కన ఊరోనికి ఇచ్చినావు అప్పు.
ఈడ ఈడ ఇస్తా ఈడ ఇస్తారు, ఈడికి
అదే కదా.
పనులు ఏం లేదు, నువ్వు ఇట్లా పనులు చేసినావు కాబట్టి మా ఊరికి మా చెడు జరిగింది కాబట్టి
వచ్చి ఇస్తా అంటే వచ్చిన.
అవు
పదివేలు. మళ్ళీ ఏమి ఊరికేనా మానం మర్యాద పోయింది.
అవు ఆడ చూస్తున్నాడుగా.
ఇదా వాళ్ళు చూడు, వాడు ఆ సుంకన గాడినే, ఆ రామన్న గాడినే, ఎల్లప్ప గాడినే, ఆ వీళ్ళందరికీ రాత్రి సల్లవ చేయాల, లేకపోతే ఊరంతా టామ్ టామ్ లేపుతారు.
అవు నేనే సెలవు చేయాలంటే టామ్ టామ్ లేపుతారు కాబట్టి ఇంకా మా వైన్ షాప్ ఒక కేసు బీరో లేకుంటే శాంతి అవుతుడు.
ఆ నువ్వు తెచ్చి పెడితేనే శాంతి అయ్యింది. ఏం నోటికి
నికాల్ పైసా
తప్పదా?
వచ్చినట్లు అంటివి.
నికాల్ నికాల్
తప్పదు నాకు, తప్పదు తప్పదు.
ఆ ఇయ్యాలప్పా
వీనికి ఏందో
తప్పదు మరి, తప్పు
నేను
వదిలిపెట్టారు.
తప్పు చేసినావు కాబట్టి తప్పదు.
కాదు, నీకు ముందే చెప్పిన కాదు,
గుద్ద మీద గుద్ద మీద ముడి తనే తంతారు నా కొడుకులు.
తనేదేమి తనేసం కూడా ఇంకా ములాజ లేదు.
ఇచ్చి ఇచ్చిపోవడం మంచిది.
లేదు
పదివేలు చూసుకుంటే నా పెళ్లి పెళ్లి చేస్తారు నాకు.
ఆ మళ్ళీ
కాళ్ళ చేతులు ఇచ్చి ఏడగడతారు.
ఖచ్చితంగా డబ్బులు డబ్బులు
ఆ డబ్బులు ఇవ్వాల్సిందే మాకు.
ఓన్లే పోతే మన పదివేలు ఎంత నాకు?
డబ్బులు
కాదు, ఇన్ని మాటలు అన్నప్పుడు ఏం తమాషలా తమాషానా?
పదివేలు ఎంత లేదని
ఉన్న కూడా అయితే చూడు.
సున్నం కూడా అవుతుంది.
ఇచ్చేయి ఇంకా ఎంత ఉంటే అంత ఇచ్చేయి మాకి.
అంటే ఆటో ఆటో ఛార్జీలు పెట్టుకులే.
పదివేలు అడిగినారు, పదివేలు ఇస్తా.
నాకే ఆ మనిషికి పదివేలు ఇస్తావు, నాకే ఆ అట్లా లేదు.
ఇద్దరు ఇద్దరు తీసుకోండి, ఇద్దరు తీసుకోండి.
నన్ను ఫస్ట్ వరే అంటివి, ఈ మనిషిని తిడితివి.
అవు తిడితివి నన్ను
ఆ ఇన్ని మాటలు అన్నప్పుడు నువ్వు ఫోటోన తీసుకొని తిరుగుతుండాల ఆ మనిషి ఫోటో.
అట్లా ఫోటో
నీకు మతి మరుపు ఉన్నట్లుంది.
ఇది.
ఉంది నేనా, ఉంది తండ్రి.
ఉందన్నప్పుడు ఎవరిని పడితే నడచకూడదప్పా.
ఏ సేమ్ ఇట్లా ఉంటాడు, సేమ్ ఇట్టాటంగే ఇట్టాటే ఉంటాడు మనిషి.
ఇట్లా ఉంటాడు, అందరు ఉంటారప్పా.
ఎర్ర చీర కట్టుకున్న ఆడదంతా నా పెళ్ళామంటే అది తండ్రి పట్టుకొని
అందరు పట్టుకొని
ఇదండి నీ పదివేలు నువ్వు తీసుకోనేనా?
నాకే
పోయేస్తాను.
రే టారా కరా
ఆ పిల్లోనికి అప్పా బాబు రామ్మా పోయి ఏమన్నా కొనుక్కో, నువ్వు నీకు ఇష్టం వచ్చింది కొట్టుకో.
కరా ఏ తీసుకొని ఏమైనా కొనుక్కో.
కాదు ఆ పిల్లోనికి ఏమి వేయకూడదా?
లేవు నైనా నా దగ్గర, లేవు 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 లేవు.
చూడు చూడు ఆ పిల్లోడు పాపము, ఆ పిల్లోడే ఊరంతా చెప్పేది. బాబు
చెప్పలే చెప్పలే
రే రా
ఈ పిల్లోనికి ఏం
పదివేలకు బా నీ ఏళ్ళు వదిలిపెట్టరు కదా బా.
ఒరే నువ్వు ఊర్లో ఎవరు చెప్పావు కూడా ఇటు తిరుగు.
తమాషా, ఎవరు చెప్పాకు. ఫస్ట్ నీ పేరు మూడు నామాల
ఎవరికి ఎవరికి
ఒరే రే రే
వ్యక్తి.
చెప్పాకు, ఎవరికి చెప్పాకు,
ఒరే ఒరే ఇట్రా.
కాదు
ఇప్పుడు
ఎవరికి చెప్పాకు.
తాత ఇచ్చినాడు, మళ్ళీ ఏమన్నా తక్కువ వస్తే మళ్ళీ రా ఇస్తాడు, ఈడే పట్టుకుని పోయిరా సొండిగలు బఠానీలు చకోడీలు తినరా.
ఆ గట్టి పట్టుకుంటాము. ఓ
కాదు మీ తమ్ముడు ఉన్నాడా? చెల్లెలుందా? పట్టుకురా వాళ్ళని.
పట్టుకురా అందరినీ.
ఇంకా పక్కన ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఉంటే పట్టుకురా.
అంగే ఉన్నాయి, లేవు నువ్వు లేవు.
ఈ తాత ఈడే ఉంటాడు, పట్టుకురా, ఎక్కించుకొని పోతుండు. కాదప్పా ఏం తమాషలు అనుకుంటివా? ఈ ఊరంతా ఏం జనము.
డబ్బులు ఇచ్చినాను కదా, నేను ఎక్స్పెక్ట్ అయినా నన్ను ఇచ్చిపోయినా.
జాగ్రత్త ఉండు నువ్వు, పోయిరాపో.
పోయేస్తా పోయేస్తా.
పా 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 బా మస్తు దొరకలేంగ.
కాదనా లేకపోతే నిన్ను పట్టుకొని ఆ మనిషి ఆ పదివేలు లక్ష ఐదు లక్షలు అంటున్నాడు ఆ మనిషి, ఎంత ధైర్యము.
ఆ
ఆ ఊరంతా టామ్ టామ్ లేసానా. ఫస్ట్ మన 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 వాళ్ళకి మందు తాపాల నువ్వు.
ఫోన్లు చేద్దాము.
ఫోన్లు ఫోన్లు కాదు, ఊరంతా అంటించింటారు నాయన్లు, పెద్ద నాయన పెద్ద గలీజ్ నాయన్లు మన వాళ్ళు.
అంటించింటారు అంటించింటారు.
పోంపా పోయి తొందరగా పదివేలు వచ్చా.
ఈ రోజు ఫుల్ పార్టీ హై.
పార్టీ.